హాయ్ అందరికీ, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు అయితే నా డే సోంపు జీరా వాటర్తో అయితే స్టార్ట్ చేశాను. ఇది దాంట్లో హనీ యాడ్ చేసుకొని తీసుకున్నాను. ఫ్లాట్ టమ్మీకి, వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. తాగేసిన తర్వాత ఇంకా ఎంటీ స్టమక్ ఇంకా లంచ్ చేయడమే. లంచ్ కోసం అని చెప్పేసి దమ్ బిర్యానీ చేస్తున్నాను. దానికోసం నెయ్యి వేసి క్యాషెస్ అండ్ ఆల్మండ్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా మ్యారినేట్ చేయడానికి చికెన్ని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఏడెనిమిది స్పైసీనెస్ తగ్గట్టుగా చేసుకుని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇంకా చికెన్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకుని నేను పేస్ట్ చేసుకున్నాను కదా మింట్ పేస్ట్, దాన్ని యాడ్ చేసేసాను. దాంట్లో సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసుకుని కారం త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను.
మిర్చి తగ్గించుకుని కారం ఎక్కువ వేసుకున్నాను, కలర్ బాగుంటుంది కదా అని.
ధనియా పౌడర్, జీరా పౌడర్ ఫ్రై చేసి రెండు కలిపేసి పొడి చేసేసాను అనమాట. అది యాడ్ చేసుకున్నాను. తర్వాత మసాలా, గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అన్నీ హోమ్ మేడే. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం కరివేపాకు వేసాను, మళ్ళీ అయితే వస్తుందని చెప్పేసి. ఇంకా అలా పెట్టేసుకుని దాంట్లోకి కొంచెం కర్డ్ యాడ్ చేసుకున్నాను. అలాగే dry rose petals, fried onions కూడా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ అయితే నేను మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దాంతోపాటే రైస్ కూడా కడిగేసుకుని ఒక కేజీ రైస్ అయితే తీసుకున్నాను. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. దాంట్లోకి
టూ లీటర్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను.
దాల్చిన చెక్క, లవంగాయలు, యాలక్కాయలు, అనాస పువ్వు అలా వేసుకున్న తర్వాత దాంట్లో నెయ్యి వేసుకుని సాల్ట్ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. రెండు వన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో హోల్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఇంకా చికెన్ మ్యారినేషన్ చేసింది కదా అది కూడా వేసేసి మూత పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక పక్కన ఒక పొయ్యి మీద రైస్ అయితే పెట్టేశాను. దీంట్లో కొంచెం మగ్గాక టమాటాస్ అయితే వేసుకుని మంచిగా ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే చికెన్ కుక్ చేయాలి. రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇంకా కుక్కర్ పెట్టుకొని, మందంగా ఉండేది నాకు కుక్కర్ ఉంది నా దగ్గర, ఇంకా దాంట్లో నెయ్యి వేసుకుని లేయర్ లేయర్ కింద రైస్ ఒక లేయర్, తర్వాత చికెన్ ఒక లేయర్ వేసుకుని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్న బాగుంటుంది చూడడానికి అని చెప్పేసి ఇలా యాడ్ చేసుకుని ఫైనల్గా అయితే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యాష్యూస్ అయితే వేసేసుకోవాలి. దీన్ని క్లోజ్ చేయడానికి ఆవిరిపోకుండా నేను అరటి ఆకు ఉంది కదా, అరటి ఆకుతో క్లోజ్ చేశాను.
అరటి ఆకు పెట్టడం వల్ల దాని టేస్ట్ అయితే ఇంకా బాగుంది.
ఫైవ్ మినిట్స్ ఏమో మీడియం ఫ్లేమ్ మీద, ఫైవ్ మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో అలా ఉంచేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. అంతే, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.